సజ్జల గారు ఆయన వారసులకే ఇది చేసుకుంటున్నారని చెప్పి అన్నారు. సరే, ఆయన అంటే రాజకీయాల్లో ఉన్నారు. ధనంజయ రెడ్డి గారు ఆయన ఐఏఎస్, ఆయనేమి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, ఆయన మిమ్మల్ని ఏమి అడ్డుకునే ప్రయత్నం చేస్తారు? ఆయన ఐఏఎస్ అధికారి.
ఆయన ఒక అధికారిగా తన విధులు నిర్వహిస్తాడు కానీ రాజకీయాలతో ఆయనకేం సంబంధం?
మీకు మరి నన్ను ఈ క్వశ్చన్ వేస్తున్నారు, మీకు తెలుసు ఆయన ఆ పార్టీకి ఎంత శ్రేయో అభిలాషిగా పనిచేస్తున్నారో మీకు తెలుసు కూడా నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నారంటే అది మంచిది కాదు.
పార్టీ కోసం పని
మీలాగే నేను కూడా
కాదు సార్, ధనంజయ రెడ్డి గారు ప్రభుత్వానికి కదా పనిచేసేది, పార్టీకా?
నేను ప్రభుత్వానికి పనిచేస్తాడా ఇంకోటి పనిచేస్తాడా కాదు, ఆయన పనితీరు మాత్రము స్పష్టంగా మీరే తెలుసుకుని రాయండి అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తాను.
అంటే మీ విషయంలో జరిగిన ఇబ్బంది ఏంటి? ఆయన ద్వారా మీ పర్సనల్గా జరిగిన ఇబ్బంది ఏంటి? ఆయన?
నేను ఎప్పుడు చూసినా కూడా నేను బిల్లులు అడిగినప్పుడు ఈరోజు చేస్తాం, రేపు చేస్తాము, ఈరోజు అయిపోయింది అని చెప్పడం తప్ప నాకు న్యాయం జరగలేదని నేను చెప్తాను.
కానీ డైరెక్ట్గా సీఎం గారిని కలవచ్చు కదా సార్, మంత్రిగా ఉన్నారు, క్యాబినెట్లో ఉన్నారు, సీఎం గారిని డైరెక్ట్ కలిసే అవకాశం ఉంది కదా, కలవచ్చు, చెప్పొచ్చు కదా, మధ్యవర్తి కాకుండా.
ఎన్నిసార్లు కూడా నేను కలిసినాను. కలిసినప్పుడు కూడా నాకు ఆయనకి ఉన్న బంధాలు అనుబంధాలు అని చెప్పాలన్నా కూడా బాగానే పలకరింపులు అన్ని విధాలుగా ప్రేమ ఉంది కాబట్టి ఇదంతా నియోజకవర్గం అభివృద్ధి చెందలేదని నాకు బాధ ఉంది.
పలకరింపులు ఉంది కానీ నిధులు విడుదల చేయలేదు.
అది ఏమో కానీ నాకు బాధ ఏమంటే నా నియోజకవర్గం అభివృద్ధి చెందలేదని నాకు బాధపడుతున్నాను అంతే.
సార్, చంద్రబాబు కూడా మీ మీద చాలాసార్లు విమర్శలు చేశారు, అవినీతి మంత్రి అని, బెంజి మంత్రి అని, ఇంకొక రకాలుగా ఎట్లా ఉన్నారు?
ఒక పార్టీలో ఉన్నప్పుడు ఎవరైనా కానీ సహజంగానే విమర్శలు ఇప్పుడు కాదు, ఇప్పుడు వచ్చింది కాదు, స్వతంత్రం వచ్చి మన రాజకీయం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళని అంటుంటారు, ఇక్కడ అంటుంటారు. అది సర్వసాధారణమే అని చెప్పుకోవచ్చు. దాంట్లో నాదొక భాగమని నేను అనుకోవచ్చు.
సార్, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మంగళగిరి ఎమ్మెల్యే, మీకంటే ఎక్కువ తీవ్రవాదులా పనిచేశారు.
అది కాదు సార్,
ఆయన ఇంతకంటే ఎక్కువగా జగన్ విమర్శించి వెళ్ళిపోయారు. నెల రోజుల్లో మళ్ళీ వచ్చేసారు పార్టీలోకి. మీరు కూడా మళ్ళీ అలా వచ్చారని ఏంటి గ్యారంటీ?
లేదు, ఆ రకంగా నేను ఆ రకంగా నిర్ణయం లేదు. అది ఏదేమైనా కరడుగట్టుగా నేను కరడుగట్టిన తీవ్రవాది అంటారు చూడు, దాంట్లో ఆ వారసత్వానికి చెందిన వ్యక్తిని అని చెప్పేసి నేను స్పష్టంగా
అది కాదు సార్, తెలుగు.
ఇక సంగారెడ్డిలో బీజేపీ విజయ సంకల్ప సభ జరుగుతుంది. ప్రధాని మోదీ హాజరయ్యారు. సభలో.